Are fifty five news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు పాశం నరసింహారావు, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇటీవల రెడ్ క్రాస్ సంస్థలో జరుగుతున్న అవకతవకలపై ఒకరి మీద ఒకరు రాజకీయ నాయకులు ఆరోపించుకోవటం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రెడ్ క్రాస్ సంస్థలో రాజకీయ నాయకుల జోక్యం వల్ల ఆ యొక్క సంస్థ నిర్వీర్యం అయిపోతుందని చెప్పేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ స్పందిస్తున్నది. రెడ్ క్రాస్ సంస్థలో జరిగిన అవినీతి ఆరోపణలపై సమగ్రంగా విచారణ జరిపించి సిఐడి చేత విచారణ జరిపించి అవకతవకలపై నిజ నిర్ధారణ ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి all India forward bloc demand చేస్తుంది. ఈ జిల్లాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన రెడ్ క్రాస్ సంస్థను కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించుకుంటున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ఆ యొక్క బ్లడ్, ప్లాస్మా ఇతరులకి స్వార్థానికి ఉపయోగపడుతున్నది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి గతంలో కొంత నగదు తీసుకొని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. నెల్లూరులో ఎంతో అవసరం ఉన్న ఈ యొక్క బ్లడ్ని చెన్నై హాస్పిటల్కి, చెన్నైలో ఉన్న కామాక్షి హాస్పిటల్కి పంపిస్తున్నట్లు మాకు సమాచారం ఉంది. అలాగే రెడ్ క్రాస్ సంస్థలో సభ్యత్వం ఎవరెవరికి ఉందో అవన్నీ కూడా సమగ్ర విచారించి అనర్హులను తీసివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం పాలక మండలిని రద్దు చేసి ఆ స్థానంలో నూతనంగా ఎన్నికలు ఏర్పాటు చేసి కొత్త కమిటీని ఎన్నుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అలాగే దాతలు ఇచ్చిన ధనం కావచ్చు, వస్తు రూపేణ కావచ్చు, రెడ్ క్రాస్ సంస్థ సంబంధించింది పూర్తిగా సమగ్రంగా ఆడిట్ చేసి దాన్ని ప్రజల ముందు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జీవితకాల సభ్యత్వం ఉన్న సభ్యుల లిస్టు కూడా బయట పెట్టాలి. అలాగే రాజకీయ నాయకుల సభ్యత్వం ఉంటే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్న కలెక్టర్ కానీ స్పందించి దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి, అలాగే ఫార్వర్డ్ పార్టీ బ్లాక్ పార్టీ తరఫున రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దీని మీద ప్రజా సంఘాలని, మేధావులని అందరినీ కూడా కూడగట్టుకొని దీని యొక్క నిజ నిజాలు తేల్చేదానికి అన్ని సంఘాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.